అన్న, మీది ఏ ఏరియానా? మీరు చికెన్ కొంటారు మామూలుగా
ఈడ? సండే సండే కొంటాను. వెనకాల హోమ్ స్టే పెట్టుకున్నాను. సండే కొంటాను. ఒకసారి రెండు సార్లు వాసన వచ్చింది, ఇంటికాడ పెట్టుకుని. రిటర్న్ తెచ్చి అడిగితే సరే సమాధానం చెప్పలేదు. మేము ఫ్రెష్ అని చెప్తారు.
ఓకే.
కానీ ప్రతిసారి ఇంటికాడ వండినప్పుడు వాసన వస్తుంది. తినడానికి కాదు చికెన్ అది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని, డీప్ ఫ్రిడ్జ్లో ఈ రోజు మీకు తెప్పించి 2 రోజులు 3 రోజులు పెట్టుకొని మళ్ళీ ఆదివారానికి.
ఇప్పుడు ఈ చికెన్ బాగుందన్న? ఇది చూడండి, మీరే కస్టమర్ కదా.
చూడండి, ఇది కుళ్ళిపోయింది. ఇదే తిని రోగాలు వస్తాయి, జనాలకు రోగాలు వస్తాయి. అడిగితే సమాధానం చెప్పరు.
యాక్చువల్లీ మన షాపులలో 200, 250 అట్లా ఉంటాయన్న. మనకన్నా వీళ్ళు 50 రూపాయలు, 60 రూపాయలు తక్కువతో అమ్ముతున్నారు. సో ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చే మా దగ్గర చికెన్ షాపే చెక్ చేస్తే మొత్తం ఫ్రిడ్జ్లో ఉండే చికెను, పురుగులు పడిన చికెను మొత్తం అదే ఉంది. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి వచ్చి వాళ్ళే చెక్ చేసుకున్నారు, వాళ్ళే సీల్ వేశారన్న. సో అన్న వాళ్ళు కూడా వచ్చారు, ఏమన్నా వాళ్ళు కూడా అడిగితే ఏం చెప్తున్నారంటే ఫుడ్ పాయిజన్ అయింది, మోషన్స్ వాళ్ళకి కడుపు అంతా అప్సెట్ అయి ఉన్నాయి, సో అండ్ సో ప్రాబ్లం అనేది. ఇది మూడోసారి మనం రావడం, ఒకసారి రెండు సార్లు అయితే ఏదో అనుకోవచ్చు, కానీ ఇది మూడోసారి రావడం. అది మనం వెనకనే స్థానికులు కూడా వచ్చి చెప్పేసిపోయి ఉన్నారు, వాళ్ళ దగ్గర మన దగ్గర రికార్డింగ్ కూడా ఉన్నాయి. సో ఎందుకంటే సమానంగా అమ్ముకుంటే ఓకే, ఎందుకు తక్కువ అమ్ముతున్నారు రీజన్ అడిగేదానికి వచ్చిందని కూడా కొట్టేదానికి.